ఏకాదశి పర్వదినానికి తిరుమల ముస్తాబైంది. దేశ విదేశాల నుంచి తెప్పించిన ప్రత్యేక పుష్పాలతో srivari ఆలయం ఇలా వైకుంఠాన్ని తలపిస్తోంది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుమల srivari ఆలయం ఇలా వైకుంఠంగా వెలుగుతోంది. ఈ మహాపర్వదినానికి srivari ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. దేశ విదేశాల నుంచి టన్నుల కొద్దీ తెప్పించిన రంగురంగుల పుష్పాలతో ఆలయాన్ని అత్యంత వైభవంగా ముస్తాబు చేశారు. పుష్పాలంకరణ srivari ఆలయానికి మరింత శోభను చేకూర్చుతోంది. అలాగే పళ్లతో తయారు చేసిన ప్రత్యేక తోరణాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి ప్రత్యేకంగా వచ్చిన నిపుణులైన శ్రామికులు, కళాకారులు రాత్రింబవళ్లు శ్రమించి తిరుమలను పండుగ వాతావరణంలో నింపుతున్నారు. వారి కృషితో తిరుమల కొండలు పండుగ కళను సంతరించుకున్నాయి. మరోవైపు రంగురంగుల దీపాలతో తిరుమల దేదీప్యమానంగా వెలుగుతోంది. విద్యుత్ దీపాల కాంతుల్లో తిరుమల నిజంగా వైకుంఠాన్ని తలపిస్తోంది. srivari భారీ విద్యుత్ కటౌట్లు భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఎక్కడ చూసినా దివ్యమైన వెలుగులు, భక్తి పరిమళాలు కనిపిస్తున్నాయి. srivari ఆలయం మొత్తం ఒక పూల తోటను తలపిస్తుందంటే అతిశయోక్తి కాదు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా చేపట్టిన ఈ ప్రత్యేక అలంకరణలు భక్తుల ఆధ్యాత్మిక ఆనందాన్ని నింపుతూ తిరుమల మహిమను మరింతగా చాటుతున్నాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా ttd ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో సుమారు పదహైదు టన్నుల సాంప్రదాయ పుష్పాలు, అలాగే ఒకటిన్నర లక్ష కట్ ఫ్లవర్స్ను వినియోగిస్తున్నాము. మహాద్వారం నుంచి గర్భాలయము, అలాగే వైకుంఠ ద్వారం కూడా అరుదైన పుష్పాలు, పత్రాలతో వివిధ ఆకృతులతో ఇక్కడ విచ్చేసే భక్తులకు కనువిందు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి బెంగళూరు, ఊటీ, కొడైకెనాల్ నుంచి ఫ్లవర్స్ అన్ని తెప్పించాము. వీటితో పాటు స్వామి వైభవం తెలిపే విధంగా దశావతారాలు, అలాగే అష్టలక్ష కాన్సెప్ట్ని కూడా తీసుకొని ఈ గుడి ముందర ఏర్పాటు చేస్తున్నాము. వీటితో పాటు మహాద్వారం ముందర మహావిష్ణువు, లక్ష్మీదేవి శయన రూపంలో ఉన్న వైకుంఠ రూప వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు, లక్ష్మీదేవి, అలాగే గరుడ హనుమ యొక్క కాన్సెప్ట్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. వీటితో పాటు ఆలయం ఎదురుగా కూడా రంగనాథ స్వామి అమ్మవారిని యొక్క కాన్సెప్ట్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా పూర్తిగా పూలతో అలాగే ఫ్రూట్స్తో కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నీ కూడా దాతల యొక్క సహకారంతోనే ఏర్పాటు చేస్తున్నాము. గత పది రోజులుగా మా యొక్క గార్డెన్ సిబ్బంది, అలాగే బయట నుంచి సిబ్బంది సుమారు నూట యాభై మంది వచ్చారు. వారి యొక్క సహకారంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు రాత్రికి ఇవన్నీ కంప్లీట్ చేస్తాను, అన్ని ఏర్పాటు చేస్తున్నాం.
తిరుమల క్షేత్రంలో ఈ నెల ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ముఖ్యంగా మనం పంచాంగం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అని రెండు కాలాలు మనకు సూచించబడి ఉన్నది. ఉత్తరాయణ కాలంలో స్వామివారు మేలుకొని ఉంటారు, దక్షిణాయన కాలంలో స్వామివారు నిద్రకు ఉపక్రమిస్తారు. మనకి ఇప్పుడు ప్రస్తుతం దక్షిణాయన పుణ్యకాలం జరుగుతూ ఉంది. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో కౌశిక ద్వాదశి, ఉత్తాన ఏకాదశి రోజున స్వామివారు నిద్రలు మేల్కొంటారు. ఈ ఏకాదశి రోజున వైకుంఠంలో దేవతలందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అందుకే వైకుంఠ ఏకాదశి ముక్కోటి దేవతలు స్వామివారిని వైకుంఠంలో దర్శించుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ముఖ్యంగా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు పంచాంగం ప్రకారం మనకు ఉంటాయి. శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశి, ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి.
పురాణాల్లో తెలిపిన విధంగా ఏకాదశి ఉపవాసము, జాగారము, ద్వాదశి స్నానమాచరించి ఆలయం సందర్శించి శ్రీ మహావిష్ణువు దేవతామూర్తుల్ని సందర్శించుకొని ఉపవాస విరమణ చేయడం అనేది ఈ ఏకాదశి వ్రత విశేష ఫలితాలు ఇస్తాయని చెప్పి ఆగమ శాస్త్రాలు పురాణాల్లో చెప్పబడి ఉంది. అటువంటి పవిత్రమైన అన్నిటిలో కంటే అత్యంత పవిత్రమైన ఏకాదశిగా ఈ ముక్కోటి ఏకాదశి తెలుపబడి ఉన్నది. ముక్కోటి దేవతలు ఏకకాలంలో స్వామివారిని దర్శించుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ పర్వదినాన తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రాతకాల ఆరాధనలతోటి ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణానికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించి ఈ ధనుర్మాస కైంకర్యాలకు తీసుకెళ్లేటటువంటి పుష్పమాలికల గంపలో ఈ గంపతోటి ఈ యొక్క వైకుంఠ ద్వార మార్గంలో ప్రవేశించడం జరుగుతుంది. అక్కడ నుంచి ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం తెరిచి ఉంచబడుతుంది. ముప్పయో తేదీ నుంచి డిసెంబర్ జనవరి నెల ఎనిమిదో తేదీ వరకు పది రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం భక్తుల సందర్శనార్థం తెరిచిపడి ఉంటుంది. ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ గుండా ఆ రోజు నుంచి భక్తులు ప్రదక్షిణ చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. తిరుమల క్షేత్రంలో మరో విశేషం ఏమిటంటే శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం. వైకుంఠంలో విరక్తి చెంది శ్రీ మహావిష్ణువు భూలోకంలో తిరుమల క్షేత్రంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు కలియుగాంతం వరకు అన్నది ఈ యొక్క శ్లోకం యొక్క తాత్పర్యం. కాబట్టి ప్రస్తుతం శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వీడి భూలోకంలో తిరుమల క్షేత్రంలో ఉన్నారు కాబట్టి తిరుమల క్షేత్రంలో ఏ రోజు సందర్శించుకున్న స్వామివారికి ఈ వైకుంఠ ఏకాదశి ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ప్రత్యేకంగా వారు ఉపవాసం ఉండి జాగారం చేసి భగవన్నామ స్మరణతో ఆ రోజంతా కార్యక్రమాన్ని నిర్వర్తించుకొని మరుసటి రోజు ఉదయాన్నే ద్వాదశి రోజున విరమణ చేసి దర్శనం చేసుకుంటే విశేష ఫలితాలు ఉంటాయన్నది మనకి పురాణాల ద్వారా తెలుస్తున్నది. అయితే తిరుమల క్షేత్రంలో సాక్షాత్తు కలియుగ వైకుంఠం కాబట్టి ఎప్పుడు స్వామివారిని దర్శించుకున్నా వైకుంఠ ఏకాదశి దర్శన ఫలితం ఉంటుంది. ఈరోజు స్వామివారికి విశేషంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ముందు వచ్చే మంగళవారం నాడు కోయిలంతా ఆయిల్వార్ కోయిలాల్వార్ తిరుమంజనం అనే కార్యక్రమంతో ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత ముందు రోజు వచ్చే శుక్రవారం నాడు స్వామివారికి వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా వజ్రాల కిరీటము, వజ్రాల ముఖపట్టి, వజ్రాల కర్ణపత్రాలు, వజ్రాల శంకుచక్రాలు, వజ్రాల నాగాభరణము, వజ్రాల భుజకీర్తులు, వజ్రాల కటిహస్తము, వజ్రాల వరదహస్తము, వజ్రాల సూర్యకటారి, దశావతార వడ్డాణము, విశేష ఆభరణాలతో అంతా కూడా స్వామివారికి అలంకారం జరిపేవాడు ఉన్నది. ధనుర్మాసం సందర్భంగా srivari రత్నాల చిలక, శ్రీవల్లిపుత్తూరు చిలక, మన ఉద్యానవన శాఖ వారు ఏర్పాటు చేసిన మరొక చిలకను కూడా మూడు చిలకలు అలంకరించబడి ఉంటుంది.
ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజు స్వామివారి విశేష వజ్రాభరణాలతో దర్శించుకోవచ్చు. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకి స్వర్ణ రథోత్సవాన్ని కూడా నాలుగు తిరువీధుల్లో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు మధ్యాహ్నం నుంచి కూడా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు వాహన మండపంలో వేంచేసి భక్తుల దర్శనార్థం అక్కడే ఉంటారు. సాయంకాలం ఆస్థానం పూర్తయిన తర్వాత నాలుగు తిరువీధుల ఉత్సవము, సహస్ర దీపాలంకరణ సేవ కార్యక్రమాలు, రాత్రి అధ్యయనోత్సవాలు వేదారంభంతో ఆ రోజు కార్యక్రమాలు పూర్తవుతాయి. ద్వాదశ పర్వదినం రోజున ఉదయం శ్రీ చక్రతాళ వారు నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ వరాహస్వామి వారి ముఖమండపానికి చేరుకొని అక్కడ వైభవంగా చక్రస్నాన మహోత్సవాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ద్వాదశి పురాణము, ద్వాదశ ఆస్థానం కార్యక్రమాలు కూడా ఆ రోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి, ద్వాదశి జనవరి ఒకటో తేదీ, రెండో తేదీ వరకు తిరుమల శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి. భక్తులందరూ కూడా వైకుంఠ ఏకాదశి, ద్వాదశి ఈ పది రోజుల పాటు దర్శించుకునే భక్తులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు సూచించిన విధానాలను అనుసరించి, వారి సూచనలు అనుసరించి భక్తులు తమ యొక్క ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యానుగ్రహం ఈ ప్రపంచంలోని భక్తులందరికీ సమృద్ధిగా కలగాలని చెప్పి ఓం నమో వెంకటేశాయ.